Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు కరెంట్ టాపిక్, నమీబియా అత్యున్నత పురస్కారం పొందిన ప్రధాని మోదీ 4 ఒప్పందాలపై సంతకాలు. 5 దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ చివరి ఆఫ్రికన్ దేశం అయిన నమీబియా చేరుకున్నారు. అధికార లాంఛనాలతో ఘనస్వాగతం లభించింది. నమీబియా అధ్యక్షురాలు నెటుంబో నందితో ప్రధాని సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేసుకోవాలని, కీలక రంగాల్లో కలిసికట్టుగా పరస్పరం సహకరించుకోవాలని భారత్, నమీబియా నిర్ణయించుకున్నాయి. 4 ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. నెంబర్ 1 ఆరోగ్యము ఔషధ రంగం, number 2 entrepreneurship development centre, number 3 CDRI framework, number 4 global biofuel alliance framework ఏర్పాటు కోసం ఇరు దేశాల మధ్య 4 ఒప్పందాలు కుదిరాయి. ప్రధాని మోదీని నమీబియా ప్రభుత్వం తమ అత్యున్నత పురస్కారంతో సత్కరించింది. అధ్యక్షురాలు నెటుంబో నంది అత్యంత పురస్కారమైన Order of the Most Ancient Welwitschia మిరాబిలిస్తో అధ్యక్షురాలు సత్కరించారు. ఇది ప్రధాని మోదీకి 28వ పురస్కారం. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank.